క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే మోక్షాధికారి, క్రీస్తే మహోపకారి, క్రీస్తే ఆశీర్వదారి. శాశ్వత లోకవాసి సత్యామృతం పురసి శాపభారంబు మోసి శ్రమల సహించెగాన క్రీస్తే సర్వాధికారి. మృత్యువు ముళ్ళు త్రుంపన్ నిత్య జీవంబు బెంపన్ మర్త్యాళి భయము తీర్చన్ మరణంబు గెలిచెగాదా.
సంతోషించుడి, సంపూర్ణులైయుండుడి, ఆదరణ కలిగియుండుడి, ఏక మనస్సు గలవారయుండుడి, సమాధానముగా ఉండుడి. ప్రేమ అనే ఆ సమాధానములకు కర్తయగు దేవుడు మరి మీకు తోడయ్యుండును. రెండవ కొరింథీయులు మరి పదమూడవ అధ్యాయం పదకొండవ వాక్యం సెలవిస్తుందండి. మనకు ఎందుకు సంతోషముగా ఉండాలి? క్రీస్తు అనే సర్వాధికారి, సమస్త లోకములను ఏర్పరిచిన తండ్రి, ఆయనే మోక్షానికి అధికారి, ఆయనే మహోపకారి, ఆయనే ఆ శిల్వధారి. కాబట్టి మన యందున్న మృత్యువు అనే పాపము కానీ, భీతి కానీ, భయము కానీ ఏదైతే మనలను దేవుడుకు మరి విడిగా ఉంచుతుందో వాటన్నిటి యొక్క ముళ్ళు అనే వాటిని త్రెంచటానికి నిత్య జీవము అనే నిత్య జీవం అనే కృపను మనకు ఇవ్వటానికి, ఆ భయం ఏమీ లేకుండా చేసి మరి మనందరినీ కూడా మరణము నేను గెలిచిన రీతిగా మీరు కూడా గెలుచుదురు అని చెప్పేసి పిలిచిన దేవుడండి కదండి. మరి మనందరికీ తండ్రియు మన యొక్క మరి రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలమున మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొంచు, మరి ఆయన జీవ నది, ఆయన యందు మనకు మరి ఒక జీవము అనే నదిని మరి గిఫ్ట్గా అంటే మనకు బహుమతిగా ఇచ్చిన పరలోకపు తండ్రిని ఎంతమంది మరి నాతో పాటు స్తుతించి మరి అలాగనే దేవా నీ యొక్క సేవకు మేమందరం కూడా పాత్రలమయ్యాం తండ్రి, నీకే నాయన ప్రభా మా మనసారా మా ఆత్మ అనుసారంగా మరలా మా యొక్క శరీరానుసారములుగా కాకుండా తండ్రి ప్రభా నీ యొక్క నాయన ప్రభా ఆత్మానుసారం నడుచుకునే కృపనిచ్చినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. భూమి సర్వ నివాసులు, భూమిలోని సమస్తము, ఆకాశంలోని సమస్తము, నేలలోని సమస్తము, అలాగనే నేల క్రింద ఉన్న పాతాళములోని సమస్తము కూడా అధికారము కలిగిన వారు ఎవరండి? ఆ క్రీస్తు యేసే కదండి. కాబట్టి మరి ఆయన ఇచ్చిన కృప మరి మన ఎడల ఈ అన్నిటి మీద కూడా మనకు కూడా ఆ ప్రభువునందు పరలోకపు తండ్రి అధికారం ఇచ్చారు. కాబట్టి ప్రభునామము సం సమృద్ధిగా మన యందు మరి దాని యొక్క అధికారము అనే ఆ జీవమును పొందుకొని నిత్య జీవముగా మనమే సాక్షులముగా ప్రభు యొక్క బిడ్డలముగా ఈ లోకములో పిలువబడ్డాం. కాబట్టి ప్రభు నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
యావే నీవే మా దైవం, తరతరముల వరకు నీవు కునుకవు, నీవు నిదురపోవు, ఇశ్రాయేలున్ కాపాడువాడవు.
తన జ్ఞానము చేత ఆయన తన ఆకాశమును కలుగ చేసిన, అలాగే ఆయన కృప మన యందు నిరంతరం ఉండేలాగా ఈ భూమిని సమృద్ధిగా ఆయన జ్ఞానముతోటి నింపి మనలను మరి ఆయన కృపాదారులుగా మనల్ని పిలుచుకున్నందుకు ప్రభు నామము సదాకాలము మహిమ నొందును కాక. హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఓ పావనాత్ముడా, ఓ పుణ్యశీలుడా, ఓ పావనాత్ముడా, ఓ పుణ్యశీలుడా, పాపాత్ములను బ్రోవ పరమాత్మ సుతని సమానులెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో.
సమాను లెవరు ప్రభో.
హల్లెలూయా. తండ్రి, నీ వాక్యము జుంటె తేనె కన్నా తీయనైనది, వెండి పసిడి కన్నా కూడా మిన్న అయినదిగా నాయన ప్రభువా. పొంగి పొరలే నీ ప్రేమతోటి మమ్మల్ని అందరినీ కూడా నీ నామమున నాయన నా బిడ్డలు అని పిలుచుకున్నందుకు నీకే నాయన సదాకాలం మేము రుణస్థులము తండ్రి. ఈ లోకమున నివసించుట నీ నామమున అనే భాగ్యమున మాకిచ్చినందుకు దేవా నీకే వందనాలు తండ్రి, వందనాలు నాయన ప్రభువా.
ఏ నామములో సృష్టి అంతా సృజింపబడెనో ఆ నామమునే స్తుతింతుము. ఏ నామములో పాపమంతా క్షమించబడును ఆ నామమునే పూజింతుము. ఏ నామములో లోకమంతటికి రక్షణ కలుగును ఆ నామమునే స్మరింతుము. నీ నామమునే ధ్వజముగ పైకెత్తెదము, నీ నామము ఆధారము. నీ నామమునే ధ్వజముగ పైకెత్తెదము.
Hallelujah. Praise the Lord, praise the Lord. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి ఆయన సింహాసనము ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతునిగా లేచినవాడును భూపతులకు అధిపతియు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మనకు కలుగునుగాక. ప్రకటన గ్రంథం ఒకటి నాలుగు ఐదు. మరి ఎవరి నుండి అండి ఇవన్నీ కూడా మనకు ఇచ్చినది? ఆ పరలోకపు తండ్రి తన కుమారుడైన దివ్యమైన శక్తి కలిగిన యేసుక్రీస్తు నామమున ఒక కృపా సమాధానములే కాదు, ఈ భూమి మీదున్న సమస్తము ఎందుండి కూడా అధికారమును పొందుకోవటానికి పిలిచారు కదండి. అన్ని అధికారములు కూడా ఆ తన కుమారుడైన క్రీస్తు అనే ఆ పరిశుద్ధమైన శక్తి కలిగిన నజరేయుడైన ఆ నామమునందు మనకిచ్చినందుకు మనమందరము కూడా ఆయన విధేయత అనే సంపూర్ణతను, దానిలోని పరిపూర్ణమైన ప్రేమను మరి మనము కూడా ధరించుకుందాము. ఆయన తోడు మనకు నిత్యము ఉండునుగాక. హల్లెలూయా. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కృప కనికరముల మా దేవా కృతజ్ఞతలర్పింతు.
కృప కనికరముల మా దేవా కృతజ్ఞతలర్పింతు.